హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అస్సాం శ్రీ సూర్య పహార్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ద్వాదశాదిత్య ఆలయాల్లో ఒకటిగా పరిగణించబడు శ్రీ సూర్య పహార్ అస్సాం రాష్ట్రం గౌహతికి నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో గోల్పారాపట్టణం వద్దున్న ముఖ్యమైన పురావస్తు ప్రదేశం. కొండప్రాంతమైన ఈ ప్రదేశంలో అనేక రాతి శివలింగాలు, బౌద్ధ స్తూపాలు, హిందూ బౌద్ధ జైన దేవతావిగ్రహాలు చెల్లాచెదురుగా కనపడతాయి. సూర్యుని కొండలు లేదా సూర్యపహార్ గా పిలువబడు ఈ ప్రదేశంలో అనేకమైన శివలింగాలున్నాయి. పూర్వం అత్యంత పవిత్రమైన తీర్థయాత్ర స్థలమైన ఈ ప్రాంతంలో వ్యాసమహర్షి లక్ష శివలింగాలున్న కాశీవలే రెండవ కాశీని నిర్మించడానికి ఈ ప్రదేశంలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది శివలింగాలు ప్రతిష్ఠించాదని స్థానికుల కథనం. కొండల్లో పూర్వం ఎన్ని శివలింగాలు ఉన్నాయో ఆధారంలేనప్పటికి వందల సంవత్సరాలుగా నిర్లక్ష్యం వల్ల లూటీ కాబడినను ఇప్పటికినీ చిన్నవి పెద్దవి వందలాది లింగాలు కొండదిగువ చెల్లాచెదురుగా కనపడతాయి. ఈ ప్రదేశంలో లింగాలు ఇతర దేవతామూర్తుల శిథిలశిల్పాలు సంఖ్య తెలియదు. ఇటీవల పురావస్తు పరిశోధనలో కనుగొన్న శివలింగాలు మరియు ఇండ్ల శిథిలాలను బట్టి వందల సంవత్సరాలకు పూర్వం శ్రీ సూర్యపహార్ చుట్టూ నాగరికత అభివృద్ధి చెందిందని వెల్లడి అయింది. గతంలో శ్రీసూర్యపహార్ హిందూ బౌద్ధ జైన మతాల కలయిక అని మూడు మతాలకు చెందిన అనేక శిల్పాలను బట్టి తెలుస్తున్నది. కాళికాపురాణంలో పురాతన అస్సాంలో సూర్య ఆరాధనకు సంబంధించిన సమాచారం కనిపిస్తుంది. ఆలయంలో సూర్యచక్రం అనబడు రాతిఫలకం ప్రముఖమైనది. రాతిఫలకం పురాతన ఆలయపైకప్పులో ఒక భాగమని నమ్ముతారు. సూర్యభగవానుడిగా పూజించబడు పలకమధ్యభాగం సృష్టికర్త ప్రజాపతిగా పరిగణిస్తారు. ఫలకం బయటి చుట్టూ పన్నెండు తామర రేకులను పోలిన చెక్కడం, ప్రతిరేకు సూర్యుని కూర్చోన్న బొమ్మతో ఉంటుంది. పన్నెండు మంది ఆదిత్యులు ధాత్రి, మిత్ర, ఆర్యమాన్, రుద్ర, వరుణ, సూర్య, భగ, వివస్వాన్, పూషన్, సావిత్రి, త్వస్త్రీ విష్ణువుగా వర్ణించబడ్డారు. ఆలయ ప్రాంగణంలో ఇంకా అనేక హిందూదేవతలు, జైన తీర్థంకరుల శిథిలాశిల్పాలు ఉన్నవి. వీటిలో శివుడు, విష్ణువుల శిల్ప ఫలకాలు ముఖ్యమైనవి. తలపై ఏడు శిరస్సుల పడగతో పన్నెండు చేతుల విష్ణువు విగ్రహం ప్రముఖంగా కనపడుతుంది. ఈ విగ్రహాన్ని దశభుజ దుర్గగా పూజిస్తారు. హారము, కుండలాలు, భుజములు, దండలతో అలంకరించబడిన విగ్రహం కమలం మీద నిలుచున్న భంగిమలో దర్శనమిస్తుంది. తవ్వకాలలో బయటపడ్డ కళాఖండాలు ఇక్కడ ఒక పురావస్తు మ్యూజియం నందు ప్రదర్శనకు ఉంచబడినవి. జనవరి నెలలో ఇక్కడ ప్రధాన ఉత్సవం జరుగుతుంది. దీనికి వేలాది మంది భక్తులు మరియు సందర్శకులు వస్తారు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.